ఉత్తర తెలంగాణలో అవసరం లేకున్నా కాళేశ్వరం ప్యారేజ్ పెట్టుకున్న దోచుకోవడానికి కింద బ్యారేజీలు కట్టి పైకి నీళ్ళు తీసుకొచ్చి మూడు మూడేళ్ళు గడపముందే కూలిపోయింది కూలిపోయిందంటే ఖాళీ వస్తుందాం కమిషన్లకు ఒకసినాం కదా మేము కట్టిన సార్ డ్యామ్లు కానీ బాగ్రాండంగల్ డ్యామ్లు కానీ శ్రీశైలం కానీ ఇప్పటికీ ఒక క్రాక్ కూడా రాలేదు మొత్తం కమిషన్ల కోసం దోచుకొని ఒక్క కొత్త కొత్త ఎకరానికి కూడా కాళేశ్వరం సాగునీకి వెళ్ళే ఎక్సెప్ట్ ఆయన ఫామ్ హౌస్ నాలుగు వందల ఎకరాలకు బ్రాంచ్ కెనాల్ తీసి మల్లన్న సాగర్కి వెళ్ళి కొండపోచంకి వెళ్ళి ఆయన ప్రాంతానికి ఆయకట్టు తొంభై ఆరు వేల న్యూ ఆయకట్టు వచ్చింది రెండు లక్షల కోట్లు ఖర్చు పెడతాయి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్త రేట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే ముప్పై ఏళ్ళ కింద ఎప్పుడో ఇంటి రామారావు ఉన్నప్పుడు తీసిన మెయిన్ కెనాల్ మార్పి ఐదు వందల కోట్లు లైనింగ్ అయిపోతుండే డిస్ట్రిబ్యూటర్ నెలకో నాలుగు వందల కోట్లు ఇస్తే అయిపోతుండే సొరంగం పూర్తయితే ఇవాళ మాకు కర్మ ఉండదు మాకు ఇవాళ సాగర్ ఏ మార్పి మోటార్లు పెట్టుకోక ఇప్పుడు బయట రైతులు వెయ్యి మంది ఉన్నారు ఊళ్ళలోకి వెళ్ళి మంచి నీళ్ళు లేవు దాని కారకుడు వీడే కేసీఆర్ ఎందుకంటే సొరంగం ఎయిట్ ట్వంటీ ఫోర్ లెవెల్లో డిజైన్ చేసి రోజు కోట్లాంటి శాంక్షన్ చేపించిన ఒక రెండు వేల రోడ్లు కొత్త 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 రేట్ ఇస్తే ఎవరైనా పూర్తి చేస్తున్నాయి ఇవన్నీ చేయకపోతే ఇవన్నీ చేయలేదు నల్గొండ జిల్లాను పక్కన పెట్టిండు ఒక పనికి రానడానికి తెలివి లేని రాజకీయాలు అంటే తెలివని ఒక ఒక మంత్రి పదవి ఇస్తే వాడు దోపిడికి అలవాటు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలైన అందరినీ కూడా దొంగలుగా తయారు చేస్తే ఒక్కొక్కడు అరవై డెబ్బై ఎనభై వేలతో చిత్తు చిత్తుగా ఓడిపోయిందంటే వాడు జిల్లా ప్రజలు వీళ్ళు చేసిన పాపాలకు రైతులను మోసం చేసి చాలా మా కడుపులో కనీసం మంచినీరు లేకుండా చేసిన కారణానికి అంత ఘోరంగా ఓడగొట్టు పన్నెండు ఓడిపోయినట్లే నా అదృష్టిలో ఒక్కరోజు నీ పోతే అక్కడ కూడా అరవై డెబ్బై వేలతో ఓడిపోయేవాడు మాకు సమయం గడిపోలే ఈరోజు మాట్లాడుతున్నాడు